మా చిన్నాయన అని చెప్పి, మా చిన్నాయన అని చెప్పి నన్ను ఒక పిల్ల, కేవీఆర్ స్టూడెంట్, కర్నూలులో కేవీఆర్ స్టూడెంట్ అంటే చరిత్రలో నిలిచిపోయిన కాలేజీ అది, చరిత్రలో నిలిచిపోయిన కాలేజీ. ఇంచుమించు ఒక 5,000 మంది 6,000 మంది ఉంటారు ఆ కాలేజీలో. ప్రప్రథమగా ఇద్దరు పిల్లలు అక్కడి నుంచి మందిరానికి వచ్చేవాళ్ళు కర్నూలు. స్కూల్లో పర్మిషన్ లేదు. ఆ తర్వాత ఏం జరిగింది తెలుసా? ఒక ఫెస్టివల్ రోజున, పండుగ రోజున స్కూల్కి కాలేజీకి రారు కదా మాస్టర్స్ టీచర్స్ అంతా. ఒక పిల్ల, అన్నయ్య మీరు రండి, మీరు మా రిలేషన్ అని చెప్పి తీసుకెళ్తానని చెప్పారు. నిజంగా చెప్తున్నా, చాలామంది పిల్లలు ఉన్నారు అక్కడ, కానీ వాళ్ళకి ఆదివారం ఆరాధనకి పర్మిషన్ లేదు. తర్వాత నేను, అన్నయ్య బైబిల్ కూడా తీసుకురాబాకండి, మామూలుగా మీరు లాల్చీ కూడా కాకుండా వైట్ బట్టల మీద రండి అని చెప్తే సరేలే అని చెప్పి వెళ్ళాను. ఆ గేట్ వాచ్మెన్ని మేనేజ్ చేశారు పిల్లలు. మా చిన్న ఆయన కొంచెం పని ఉంది తీసుకెళ్తున్నామని. ఎవరు లేరు, ఒక్కనే ఉసూరు అనుకుంటే వెళ్ళా. ఆ అమ్మాయికి నేను చిన్న ఆయనంట. సరే అని చెప్పి లోపలికి వెళ్ళా. లోపల వార్డెన్ని కవర్ చేశారు వీళ్ళందరూ కలిసి. ఎలా కవర్ చేసుకున్నారో వార్డెన్ మాత్రం గ్రిప్పులు పెట్టుకున్నారు. ఇలాంటి ఒక హాల్లో కూర్చున్నానండి, ఇలాంటి హాల్లో కూర్చున్నాను, మీరు నమ్మండి. నా చుట్టూ ఆ పిల్లలందరూ, నేను అడుగు పెట్టగానే నా చుట్టూ 5,000 మంది పిల్లలు నా చుట్టూ కూర్చున్నారు. 5,000 మంది పిల్లలు కూర్చున్నారు. కేవీఆర్ ఇంటర్మీడియట్ స్కూల్, డిగ్రీ రెండు ఉంటాయి అక్కడ కర్నూలులో. మైకోలు లేదు ఆ రోజు చేతిలో. చుట్టూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ స్నేహం గురించి ఒక సందేశం చెప్పా. ఆ స్నేహం గురించి సందేశం చెప్పి కేవలం నా సాక్ష్యమే చెప్పాను. నేను ఒకప్పుడు ఎలా నాగరాజుగా ఉన్నాను, తెలంగాణ ప్రాంతంలోని 50 మంది యవనస్తులు ఎండబెట్టుకుని తిరిగాను, ఇలా రక్షణ పొందాను, ఈరోజు ఈ సేవ చేస్తున్నాను యవన కాలంలో చెప్పానండి. ప్రార్థన చేసి వచ్చాను. అర్థమైందా?
ఈ రోజున నేను కేవీఆర్ కాలేజీలో రక్షణ పొందిన వాళ్ళ గురించి చెప్పాలంటే, బాప్తిసం పొందిన వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక 10,000 మంది బాప్తిస్మాలు పొంది ఉంటారు. ఎన్ని వేలు చెప్పాలి? 10,000 మంది. అప్పటి నుంచి అర్థమైందా? వార్డెన్ పర్మిషన్ ఇవ్వటం ప్రారంభించారు. పర్మిషన్ ఇవ్వకపోతే పిల్లలు ఏం చేశారు సార్? ఇంత ఎత్తు గోడ ఉండేది, ఇంత ఎత్తు గోడ ఉండేది. అర్థమైందా? ఆదివారం ఆరాధన బల్లారాధనకి 2 ఇటుకరాళ్ళు వేసుకొని గోడలు దూకి వస్తున్నారు పిల్లలు. ఆ తిన్నగా వార్డెను వాళ్ళు మనం ఆపలేకపోతున్న గోడలు దూకి మరి వెళ్తున్నారు పిల్లలు, మనం అంత ఇబ్బంది పెట్టడం బాగోదంటే ఆ కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ గారు మాట్లాడుకొని ఆదివారం ప్రార్థనకి వెళ్ళమని పర్మిషన్ ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, జూనియర్స్ అక్కడి నుంచి అర్థమైందా వెళ్ళిపోయేసరికి, ఆ సీనియర్స్ వెళ్ళిపోయేసరికి ఎవరు చెప్తున్నారు? జూనియర్స్ చెప్తున్నారు. ఆ జూనియర్స్ ఒక గుంపు అవుతున్నారు. ఆ జూనియర్స్ మరలా సీనియర్లు కానీ వాళ్ళు వెళ్ళగానే చెప్పండి, వీళ్ళు మరలా తరాలు వెంబడి తరాలు, సంవత్సరం వెంబడి సంవత్సరం, సంవత్సరం వెంబడి సంవత్సరం, ఇప్పటికి ఒక 15,000 మంది వరకు రక్షణ పొంది ఉంటారు. యూత్ మీటింగ్ వస్తే 6 బస్సులు వాళ్ళకే వచ్చేది గుంటూరుకి, 6 బస్సులు. నేనేదో క్రీస్తు పూర్వ సంగతి గారు చెప్పేది. ఒక్కసారి అడుగు పెట్టాను, ఒకే ఒక పాప, త్యాగం కలిగిన బిడ్డ. యవన కాలములో ఎంతమంది ఎలా ఉంటారో మీకు తెలుసు. కృషి చేసి ఒక సేవకునిగా, అన్నయ్య మా చిన్నాయన అని చెప్తాను, మాకు ఆత్మీయ తండ్రే కదన్నయ్య మీరు అని చెప్పి తీసుకొని వెళ్ళి అందరికీ సాక్ష్యము వాక్యం వినిపించిన కారణాన్ని బట్టి వేల మంది యవనస్తులు రక్షణ పొందలేదా?